మీ నామమును బట్టి నిరీక్షణను ఓపికను తండ్రి అయ్యా ఇదిగో కలిగి జీవించుటకు ప్రవక్తలను మాదిరిగా నీ ప్రజలకు కనపరచమని, వారి హృదయాలలో వారి తలంపులలో ప్రవక్తలను తండ్రి ఇదిగో తండ్రి వారి యొక్క మనసులను స్థిరపరిచి నీ పరిపూర్ణమైనటువంటి రాజ్యము కొరకు నిలిచి అభిషేకించబడినటువంటి వారమైనటువంటి మేము ఆశీర్వదింపబడినటువంటి స్థితిలో నిలిచిలాగున మీ గొప్ప సహాయమును అనుగ్రహించమని, మీ గొప్ప నామం నాకు తండ్రి అంటుకట్టబడినటువంటి వారమై ఉండగా మీ పరలోకపు నామమును బట్టి స్థిరముగా నాటబడినట్లు మీ సన్నిధిలో మీ కృప చేత మమ్మల్ని అభిషేకించమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.